హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఈ డ్రెస్ నేను చాలా డేస్ బ్యాక్ డిజైన్ చేసుకున్నాను. అయితే కోటు మోడల్ కుట్టుకుందామని చెప్పేసి డిజైన్ చేసుకుంటే అది కాస్త ఏమైందంటే నడుము దగ్గరికి ఎక్కువ వెళ్ళిపోయిందండి. మధ్యలో మొత్తం కూడా ప్లెయిన్గా ఉండిపోయింది. వేసుకుంటే ఎలా ఉందంటే అక్కడ మనకి నెట్ ఉంది కదా, నెట్ అంతా కూడా మనకి నడుము దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. జస్ట్ బయటికి ఏంటంటే బాగా ప్లెయిన్గా కనిపిస్తుంది, అస్సలు బాగాలేదని చెప్పేసి చాలా రోజులు తను అలాగ పక్కన పెట్టి మొన్న మా ఫ్రెండ్ చెప్తే తను ఒక చిన్న సజెషన్ అయితే ఇచ్చింది. ఏదైనా క్లాత్ మీద అంటే సేమ్ ఇదే క్లాత్ మీద మామూలుగా అయితే నేను ఏమనుకున్నానంటే వర్క్ వేయించుకుందాం ఫ్రంట్లో అనుకున్నాను. వర్క్ వేయించుకుంటే ఆల్రెడీ కుట్టేసిన డ్రెస్కి వేయించలేం కదా, మొత్తం అంతా విప్పాలి, అదంతా పెద్ద పని ఎందుకు, నువ్వు డ్రెస్లో కట్ చేసిన పీసెస్ ఉంటాయి కదా దాని మీద వేయించేసుకుని ఇలాగా పైన ప్యాచ్ వర్క్లా కుట్టేసుకుంటే కొంచెం నీకు పని తక్కువ అవుతుందని చెప్పింది అనమాట. సరే అని చెప్పేసి నేను నిన్న మా ఫ్రెండ్ చేత వర్క్ వేయించుకున్నానండి, బాగుంది. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు ఎప్పుడైనా అలా ప్లెయిన్గా అనిపిస్తే ఫ్రంట్లో ప్యాచ్ వర్క్ లాగా అంటే ఇలా డిజైన్ అని వేయించుకోండి, లేదంటే డిజైన్స్ అమ్ముతారనమాట, మీషోలో కూడా దొరుకుతాయి చిన్న చిన్న ఫ్లవర్స్ అని ఇదని కుట్టేసుకుని దాని మీద పెట్టేసుకుని మీరు చిన్న చిన్న టాకాలు వేసుకోవచ్చు. మీకు కేవలం మిషన్ ఉండాలనే లేదండి, చేత్తో కూడా వేసేసుకోవచ్చు, చేత్తోటి కుట్టుకుంటూ వేసేసుకోవచ్చు. నా దగ్గర మిషన్ ఉంది కాబట్టి చేసుకుంటున్నాను. జస్ట్ మొత్తం కూడా రౌండ్గా కుట్టేసి కొంచెం ప్లేస్ ఉంచాను, అంటే మనం ఉల్టా తిప్పాలి కదా ఇప్పుడు. సో మొత్తం మీద ఫైనల్గా అయితే పర్లేదు అనిపించింది. ఎందుకంటే మనకు కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం చాలా గ్రాండ్గా చేసుకోవాలి, గ్రాండ్గా కుట్టుకోవాలని ఓవర్గా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం అనుకోండి, అది ఫెయిల్ అయిపోతుంది ఖచ్చితంగా. అందులో నేను నాది ఫస్ట్ ఉంటుంది అనమాట. అందుకనే ముందు నేను ఏది ప్లాన్ వేయను, అంతా కూడా ఫ్లాప్ అయిపోతుంది అనమాట. అందుకనే చాలా ఓవర్గా ఎక్స్పెక్టేషన్స్ నేనైతే పెట్టుకోను, పెట్టుకున్నానంటే అది అయిపోయింది ఇంకా. సో ఇప్పుడు దీన్ని కూడా మంచిగా నెక్ దగ్గర నుంచి ఇలా కోట్ లాగా చాలా వెరైటీగా కుట్టుకుందాం అనుకుంటే అంతా కూడా ఒకలా ఉంది, వేసుకున్న తర్వాత ఇంకోలాగా అనిపించింది. మన స్టిచ్చింగ్ ఛానల్లో కటింగ్ స్టిచ్చింగ్ పెడితే కూడా చాలామంది కామెంట్ చేశారు, అక్క ఫ్రంట్లో మరీ ఓపెన్గా ఉంది, ఆ కోట్ కొంచెం ముందుకు వచ్చేలా చేయాల్సిందని. సో నాకు కూడా అదే అనిపించింది. సో ఇప్పుడు నా దగ్గర క్లాత్ కూడా లేదు. అసలు ఆ కోట్ ఎంత అనుకున్నారు, అది cloth 300 rupees per metre, net cloth కదా, కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో అది చిన్న పొరపాటు జరగటం వల్ల ఆ క్లాత్కి పెట్టే డబ్బులు నేను వర్క్ ఏం చేసుకుంటే అయిపోను. కానీ అప్పట్లో మా ఫ్రెండ్ తను ఇంకా కొనలేదులేండి మిషను. ఇప్పుడు చూడండి ఇక్కడ ఉంది కదా, దీన్ని ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసేస్తాను అనమాట. ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసేస్తే మనకి వర్క్లా ఉంటుంది. సో ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఏమన్నా ఇప్పేసి మళ్ళీ ఇంకేమైనా చేస్తే బాగుంటుందా అని నేను వేసుకుని చూపిస్తాను మీకు. నాకు ఏమనిపించిందంటే పర్లేదు అనిపించింది. ఇంకా దాన్ని మరి ఇంకేం చేసినా కూడా ఇంకెంతకంటే లుక్ రాదేమో అనిపించింది నాకు.
సో నేను డబల్ వేయటం వల్ల ఏమైనా లావుగా కనిపించిందా, లేదంటే మొత్తం సింగిల్గా వేస్తే బాగుంటుందా? సో నాకు అదొక్క సజెషన్ కావాలి మీ దగ్గర నుంచి. నా సైడ్కి వచ్చేసరికి నాకే తెలియదండి నేను ఎలా తీసుకుంటాను డెసిషన్స్. నాకు మోస్ట్లీ ఎక్కువ రీక్రియేటింగ్ అంటే ఇష్టం అనమాట. అంటే కొంతమంది ఓన్గా డిజైన్ చేస్తారు, కొంతమంది రీక్రియేట్ బాగా చేస్తారు. అందులో నేను సెకండ్ పర్సన్ని. రీక్రియేట్ చేయడం అంటే ఎవరైనా డిజైన్ చేశారనుకోండి, సేమ్ అలాగే మనం కూడా చేయాలి. ఏదైనా సైట్లో కానీ ఏదైనా బుక్ మీద కానీ ఏదైనా మోడల్ కనిపించింది అనుకోండి, దీన్ని నేను ట్రై చేయాలి, ఎలాగైనా వచ్చినా రాకపోయినా ట్రై చేయాలి. ఆ రీక్రియేట్ అనేది నా ప్యాషన్ అనమాట. కొంతమంది ఓన్గా క్రియేట్ చేస్తారు, వాళ్ళ సొంత తెలివితేటలతోటి వాళ్ళు డిజైన్ చేస్తారు. మనకు అన్ని తెలివితేటలు లేవు, నేను చాలా ఓపెన్గానే మాట్లాడేస్తున్నా. నాకు ఓన్గా డిజైన్ చేసేంత తెలివితేటలు లేవండి. నా రీక్రియేట్ చేయడం అంటేనే ఇష్టం. కావాలంటే ఓపెన్గా కూడా చెప్తాను, నేను ఇక్కడ చూశాను, ఇలా చేశాను, సేమ్ వచ్చిందా రాలేదని. సో ఇలా వచ్చిందనమాట. ఇంక వేసుకుంటే ఇలా ఉంది. సో ఎలా ఉందో చెప్పండి. అది లేకపోతే మాత్రం మొత్తం కూడా ప్లెయిన్గా ఉంటే అస్సలు బాగోదు. ఫిట్టింగ్ అంతా కూడా పర్ఫెక్ట్గానే ఉంది, ఎక్కడ ఒక ముడత రాకుండా కుట్టుకున్నాను. కానీ ఈ ఫ్రంట్ ఒకటే మొత్తం మీద నాకు ఏమనిపించిందంటే, గుడ్డి కన్నా మెల్లనయమంటారు కదా, మొత్తం అలాగా ఉంచుకునే కన్నా ఏదో ఒకటి ఉందిలే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నాకు మీ ఆన్సర్ అయితే కావాలి, అందుకని ఈ వీడియోలో మరీ మరీ మీకు చెప్తున్నాను. అయితే నెక్స్ట్ ఇంకా వెనకాల చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, అంతా బాగానే ఉంది. ఆ ఫ్రంట్ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ క్లోజ్గా పెట్టేసి ఇక్కడ ఇలా ఓపెన్ చేద్దామని అనుకున్నాను. అనుకున్నట్టు అయింది, కానీ నాకు అక్కడ ప్లేన్ ఎక్కువైపోయిందని చాలామంది కామెంట్ చేశారనమాట. ఇది జస్ట్ ఎంత అండి, 4 మీటర్స్ 100 రూపీస్కి వచ్చింది. అయితే మీతో ఒక విషయం షేర్ చేస్తాను. దసరాకి 10 రోజుల ముందండి 8 ఐటమ్స్ బుక్ చేశాను మీషోలో. ఒక్కొక్క ఐటమ్ వచ్చేసి మినిమం 500, మ్యాక్సిమం 800 అనమాట. టోటల్గా నాకు 5800 అయింది. అంటే దగ్గర దగ్గర 6000 అనుకోండి, 800 చేంజ్ అయింది, దగ్గర దగ్గర 6000. 6000 ఐటమ్స్ అయితే నేను బుక్ చేశాను అనమాట. ఎప్పుడు పండగ 10 రోజుల ముందు, అంటే అట్లీస్ట్ ఒక వారంలో వచ్చినా కూడా మనకి పండగకి 10 రోజుల ముందు కూడా కాదు, 12 రోజుల ముందు. నాకు 6 రోజుల ముందు వచ్చినా వెంటనే వీడియోస్ పెట్టినా కూడా మన వాళ్ళు బుక్ చేసినా కూడా వాళ్ళు కూడా కరెక్ట్ టైంకి వెళ్ళేటట్టు బుక్ చేశా. రాలేదు, 10 రోజులు అయిపోయింది, రాలే. నాకు తెలిసి ఇంకా ఎక్కువ ఆర్డర్స్ ఉంటాయి కదా, పెండింగ్ ఉండిపోయింది. దానికంటే ముందు బుక్ చేసినవి వచ్చేసినాయి, వెనకాల బుక్ చేసినవి వచ్చినాయి, వెళ్ళిపోయినాయి కూడా. అయినా సరే నేను ఈ బుక్ చేసిన 8 ఆర్డర్స్ అయితే రాలేదు. సో అది అయిపోయింది. పండగ తర్వాత పంపిస్తారేమోలే, సర్లే మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి కదా అవి పెట్టుకుందాంలే వీడియోస్లో అనుకున్నా. తర్వాత వచ్చేసి 5 డేస్ తర్వాత మళ్ళీ నేను కస్టమర్ కేర్కి కాల్ చేశాను అనమాట. టికెట్ రేస్ చేస్తామన్నారు, చేశారు. రేస్ చేసి 7 రోజులు అయిపోయింది. మళ్ళీ దానికి అప్డేట్ లేదు, ఏమీ లేదు. మళ్ళీ కాల్ చేశాను అనుకోండి, మళ్ళీ వాళ్ళు టికెట్ కొత్తగా రేస్ చేస్తున్నారనమాట. అంటే నేను మళ్ళీ కాల్ చేశాను ఒక 5 డేస్ చూసి, ఏంటి ఇంకా రాలేదేంటి, దీపావళి కూడా వచ్చి వెళ్ళిపోతుంది, మళ్ళీ నాది వేస్ట్ అయిపోతాయి కదా అవన్నీ కూడా పండక్కి వేసుకున్నాయి అనమాట బట్టలన్నీ కూడా. అయితే మళ్ళీ కాల్ చేస్తే మళ్ళీ మళ్ళీ కొత్తగా, అంటే అది పక్కన పెట్టేసి మళ్ళీ కొత్తగా టికెట్ రేస్ చేస్తున్నారు. అది కూడా ఈ మధ్యన మీషోలో కాల్ చేస్తుంటే మనుషుల కన్నా ఏదో సిస్టమ్ మాట్లాడినట్టే ఉందండి. అంటే ఒక పర్సను మామూలుగా మనం ఎక్కడికైనా రైల్వే స్టేషన్కి వెళ్తే బై డిఫాల్ట్గా వాయిస్ వస్తుంది చూసారా, అలా అనమాట. meesho call చేస్తే వాయిస్ అనేది బై డిఫాల్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనం ఏం మాట్లాడినా కూడా వాళ్ళు ఆవిడ చెప్పాల్సింది చెప్తానే ఉంటుందండి. లేడీ వాయిస్ అనమాట. బోలియే అని హిందీలో మాట్లాడుతున్నారు, లేదంటే ఇంగ్లీష్లో. నేను హిందీలో పెట్టేసాను. హిందీ అయితే ఇంకా కన్వెంట్గా మాట్లాడొచ్చు నేను ఇంగ్లీష్ కన్నా. అయితే తెలుగు అయితే ఏమో దొరకలేదు నాకు. నాకు హిందీ అయితే వచ్చులేండి. అయితే మాట్లాడుతుంటే అది తను ఒక్కటే చెప్తుందనమాట. టికెట్ మనం ఏదైతే ప్రాబ్లం చెప్తున్నామో అది క్యాప్చర్ చేసి దానికి సంబంధించింది వాగుతూనే ఉంటుంది, వాగుతూనే ఉంటుంది. ఇదేంద్ర నా సామి ఇలా ఉంది, అసలు మనుషులు మాట్లాడకుండా సిస్టంలో పెట్టారేంటి అనుకున్నాను. సో అది అయిపోయింది, టికెట్ రైజ్ చేస్తారు. మళ్ళీ నేను ఒక 5-6 రోజులు చూశానండి. మళ్ళీ రాకపోతే మళ్ళీ కాల్ చేస్తే మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ ఓల్డ్ టికెట్ని అలాగే ఆపేసి మళ్ళీ కొత్త టికెట్, అది కూడా మనిషి కాదు సిస్టమ్ మాట్లాడినట్టే మాట్లాడుతుంది. ఇంకా నాకైతే బెంగ పెట్టేసుకున్నానండి. ఏంటంటే ఏదో 100 200 అంటే ఓకే అనుకోవచ్చు, 5800 8 ఆర్డర్స్. అసలు మనకు వచ్చే కమిషన్కి ఏదో 10 20 వస్తుంది అవి అమ్ముకుంటేని, మన వీడియోస్ పెట్టుకుంటే, మన టైం అంతా స్పెండ్ చేస్తే. అలాంటిది అసలు ఇంత లాస్ ఏంటి అని నైట్ అంతా అసలు నిద్రపట్టలేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఎప్పుడు కాల్ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ అలాగే రిపీట్ అవుతుంది, కానీ నా ప్రాబ్లం అయితే సాల్వ్ అవ్వట్లేదు. ఇంకా ఇలా కాదని చెప్పేసి మొన్న నైట్, మొన్న నైట్ అనమాట, ఆలోచించి నిద్ర కూడా పట్టట్లేదండి సరిగ్గా దీనివల్ల. అయితే ఆలోచించి ఏం చేశానంటే, ఇలా కాదు, ఆర్డర్ని క్యాన్సిల్ చేయమని చెప్పేస్తాను. అంటే ఆర్డర్ క్యాన్సిల్ చేసామనుకోండి రీఫండ్ వస్తుంది కదా, అదే చెప్పానమాట. అయితే ఇంకా కాల్ చేసి ఆ 8 ఆర్డర్స్కి అన్నీ కాల్ చేసి అంతా కూడా నాకు వద్దు, ఇంత లేట్ అయిపోయింది, ఇంత లేట్ అయిపోతే నాకు కుదరదు అని చెప్పేసి నేను వాగుతూనే ఉంటుంది, ఆవిడ వాగుతూనే ఉంటుంది. నేను చెప్పింది అర్థం కాలే, ఆవిడకి ఒక్కటే అర్థమైందనమాట. సిస్టమ్కి క్యాన్సిలేషన్ అనేది అర్థమైంది, అది పట్టుకుంది. క్యాన్సిల్ కర్నా ఆప్ ప్రోడక్ట్ అంటుందన్నమాట. ఓహో ఇదా సంగతి, మనం మాట్లాడేది చిన్న వర్డ్ వచ్చినా సరే అది తను పట్టేసుకుని దానికి సంబంధించిన ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తుంది అనమాట. సో నేనేం చేశానంటే నాకు క్యాన్సిలేషన్ కావాలి, రీఫండ్ కావాలి, క్యాన్సిలేషన్ కావాలి, రీఫండ్ కావాలి, అదే చెప్తున్నాను. సో అన్నిటికి 8 కూడా క్యాన్సిలేషన్ పెట్టేశానండి, ఏదో తిప్పలు పడి. నైట్ కూడా సరిగ్గా నిద్రపోలేదు, డబ్బులు వస్తాయి రాదని. ఇంకా మార్నింగ్ లేవ్వగానే కరెక్ట్గా ఒక 9:30 అలా అయిందండి. టప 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 అన్నిటికీ డబ్బులు పడిపోయినాయి. మొత్తం 5800 చేంజ్ పడిపోయింది. అప్పుడు అమ్మయ్య అని కుదిరొచ్చింది. అప్పుడు ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట. సో మీరు తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయండి. ఏదైనా మనం ప్రోడక్ట్ కానీ ఆన్లైన్ బిజినెస్ కానీ చేసేటప్పుడు కష్టాలతో పాటు తలనొప్పులు కూడా ఉంటాయి. డబ్బులు ఈజీగా వస్తాయి, వచ్చేటప్పుడు ఈజీగా వచ్చినాయి అనిపిస్తుంది, నాకైతే అలాగే అనిపిస్తుంది. ఏంటి ఇంత ప్రోడక్ట్ మనం ఒక 100 రూపాయల ప్రోడక్ట్ అమ్మితే 50 రూపాయలు వచ్చినాయి అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. కానీ దాని వెనక ఎంత కష్టమైందో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు చూసారా, నాకు 20 రోజుల నుంచి ఆ డబ్బు రాలేదు, ప్రోడక్ట్ రాలేదు. క్యాన్సిల్ అయితే చేస్తే చేసేవనివ్వండి, క్యాన్సిల్ చేయమని నేను చెప్పాను. ఇప్పుడు ఏం చేస్తానంటే మళ్ళీ నేను రీఅప్లై చేస్తాను. అంటే మళ్ళీ బుక్ చేస్తాననమాట. ప్రస్తుతానికైతే రెండే బుక్ చేశాను. ఎందుకన్నా మంచిది, ఇది కూడా బిస్కెట్ అవుతుందేమో ఏంటని. సో 2 బుక్ చేశాను. ఆ 2 మేబీ చూడాలి, మళ్ళీ అదే ప్రాబ్లం వస్తే మళ్ళీ క్యాన్సిల్ చేసామని చెప్పాలి అంతే. సో మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీని, మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం వస్తే కనుక, మీరు ఎవరైనా meesho content కానీ చేస్తే కనుక, అంటే మీషోలో కూడా డబ్బులు కట్ చేసేస్తున్నాడండి. మనం రిటర్న్స్ పెడుతున్నాం కదా, అదొకటి. ప్రోడక్ట్ కూడా ఒకటి చూపించి ఇంకోటి చూపిస్తున్నారు కొంతమంది. అంటే ఒకటి చెప్తున్నారు, పెట్టడం మాత్రం ఇంకోటి పెడుతున్నారనమాట, అదొకటి. సో ఇలాంటివి చాలా జరుగుతున్నాయని చెప్పేసి నా డబ్బులు కూడా కట్ అయిపోతున్నాయి. ఎందుకు కట్ అవుతున్నాయి నాకు కూడా తెలియట్లేదు. నేను ఫేస్ చూపిస్తూ బాగానే తీస్తున్నాను కానీ సిస్టమ్ తీసేసుకుంటుందన్నమాట. మనం క్లియర్గా ప్రోడక్ట్ అనేది కనిపించాలి. ఇంకా డబ్బులు కూడా ఇంకంతే దాన్ని బట్టే ఉంటాయిలేండి. మనం బుక్ చేసుకున్న దాన్ని బట్టి మన ప్రోడక్ట్ అవతల వాళ్ళకి నచ్చితేనే కనుక. సో మీది ఏదైనా సరే, మీదేమైనా సరే ఇలాంటి ప్రాబ్లం వస్తే కనుక మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 10 డేస్ చూడండి ఏమన్నా వస్తుందేమో. కొన్నిసార్లు అయితే నాకు వచ్చేసింది, అప్పుడప్పుడు మళ్ళీ కస్టమర్ కేర్కి కాల్ చేస్తే వచ్చేసింది అనమాట. వచ్చేసి నాకు మళ్ళీ రీఫండ్ కూడా వచ్చేసింది. కానీ ఇవి 8 ప్రోడక్ట్స్ కదా, అసలు దీనికి రెస్పాన్స్ లేకపోయేసరికి భయం వేసింది అనమాట. ఫైనల్కి అయితే నా డబ్బు నాకైతే వచ్చేసిందండి. సో మీరు కూడా ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడైనా ఫేస్ చేస్తే కనుక మీరు కస్టమర్ కేర్ కాల్ చేసి ఫస్ట్ టికెట్ రేజ్ చేయించండి. ఒక 5 రోజులు చూడండి. నాకెందుకు భయం వేసిందంటే చాలా ఉన్నాయి కదా, డబ్బులన్నీ ఉండిపోయినాయి కదా అని భయపడ్డాను. 1 2 అయితే మీరు వెయిట్ చేయండి, వారం రోజులు వెయిట్ చేసి అప్పుడు రాకపోతే వారం రోజుల్లోపు వచ్చేస్తుంది నాకు తెలిసి. ఒకటి కూడా రాకపోతే ఏం చేస్తారంటే మీరు క్యాన్సిల్ చేసామని చెప్పండి, క్యాన్సిల్ అని చెప్పండి అంతే, ఓకేనా. సో ఇప్పుడు ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనమాట. మీకు నిన్న మార్నింగ్ మీతో మాట్లాడాను కదా, తర్వాత వ్లాగు. పిండి అంతా రుబ్బేసి ఇంకా పక్కన పెట్టేసి అన్నం తినిపించేసి, పొద్దున కర్రీ ఉంది టమాటా కర్రీ, ఇంకా పిల్లలు ట్యూషన్ నుంచి తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు తినిపించేసి ఒక బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టానండి, కుట్టాలి, చూడాలి. బ్లాక్ కలరు మళ్ళీ కనిపిస్తుందో లేదో నైటు, ఎందుకులే బ్లాక్ అని ఆలోచిస్తున్నాను అనమాట. ఇదిగో నిన్నంతా నైట్ అంతా పని చేస్తూ ఉన్నా నా బ్రెయిన్ మొత్తం ఇలాగే తిరుగుతూనే ఉంటుంది. ఫస్ట్ నుంచి నా మైండ్ సెట్ అంతే, ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే అది సాల్వ్ అయ్యే వరకు నాకు బ్రెయిన్ నుంచి వెళ్ళదనమాట. సో నైట్ అంతా ఆలోచిస్తే పొద్దున ఇప్పుడు నేనైతే చాలా చాలా కూల్గా ఉన్నాను. 2 బుక్ చేశానండి. ఆ 2 ఎప్పుడు వస్తుందంటే చెప్తాను. అంటే రీఫండ్ వచ్చేసినాయి కదా డబ్బులు, ఎప్పుడు వస్తుంది, 20కి వస్తుందంట. 20కి ఒకటి, 18కి ఒకటి, 2 డ్రెస్సులు, ఒకటేమో శారీ బుక్ చేశాను. మోస్ట్లీ అన్నీ కూడా చాలా బాగున్నాయండి, చాలా మటుకి బాగున్నాయి. ఈసారి మీకు చూపిస్తాను కావాలంటే. మొత్తానికి చాలా ఆర్డర్స్ పెట్టాను. అయితే పిండి రుబ్బాను కదా, ఒక గ్లాసుకి 3 గ్లాసులు నూకైతే పడుతుందండి. ఎందుకన్నా మంచిది ఫస్ట్ 2 వేద్దాంలే, అంతగా సరిపోకపోతే ఇంకోటి వేద్దాం అనుకున్నాను. నిజంగానే సరిపోలేదని చెప్పేసి మళ్ళీ ఇంకో గ్లాసు నానబెట్టి ఇంకా వాటర్ తీసేసి ఇప్పుడు కలుపుతున్నాను. సో మాకు ఇప్పుడు ఇది ఒక 2 డేస్ వరకు వస్తుందండి, 2 డేస్ కన్నా ఎక్కువే వస్తుంది. 2 డేస్ వచ్చిన తర్వాత ఇంకా కొంచెం మిగిలితే దాంట్లో ఏమన్నా గోధుమ పిండి వేసేసి చిన్న చిన్న పునుకుల కింద వేసేస్తాను అనమాట. నిన్నైతే ఎంతమంది కామెంట్ చేశారో నువ్వు వేసుకునే డ్రెస్ ఎంత బాగుంది అక్క అని. ఇది వచ్చేసి సూపర్ క్వాలిటీ అండి, చాలా బాగుంది క్వాలిటీ అనేది. అను గారి దగ్గర తీసుకున్నాను. Anu AR fashion Instagram page అని చెప్తాను కదా. సో అప్పుడప్పుడు అంటే ఇంకా తను పేజ్ అని చెప్పుకునే కన్నా మా ఫ్రెండ్ అని చెప్పుకుంటే నయం, అంత క్లోజ్ అయిపోయామన్నమాట. ఇంకా తను ఒకటి తెచ్చాను కుమారి అంటే సరే పంపించాము, 4 మీటర్లు పంపించేసి కుట్టేసుకున్నాను.